మినపప్పు రవ్వతో పని లేకుండా కర్ణాటక స్పెషల్ అయిన కొబ్బరి dosa ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎట్లాగో చూద్దాం. నిజంగా చాలా చాలా బాగుందండి. ఆ రోజు నేను సాటర్డే నైట్ వేశాను, మళ్ళీ సెకండ్ డే మార్నింగ్ కూడా ఇదే టిఫిన్ కావాలి అంటే మళ్ళీ రెండో రోజు కూడా మళ్ళీ ప్రిపేర్ చేసి వేశాను. నిజంగా అంత బాగుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం.
ఒక గిన్నె రేషన్ బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ పోసి నాలుగైదు గంటలు నాననివ్వాలి.
బియ్యం నానాక మళ్ళీ నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్ తీసుకొని బియ్యం వేసుకొని మనం ఏ గిన్నెతో అయితే బియ్యం తీసుకున్నామో దాంట్లో సగం కొబ్బరి తురుమండి, కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకుని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, ఇంత పలుకు కూడా ఉండకూడదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసేసుకొని మీకు థిక్నెస్ ఎంత థిక్నెస్ కావాలో అంతవరకు వాటర్ కలుపుకోవాలండి. మీకు రవ్వ దోశలాగా కావాలి అంటే ఎక్కువ వాటర్ కలుపుకోవాలి, కొంచెం మందంగా వేసుకోవాలి అనుకుంటే తక్కువ వాటర్ కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసుకుని బాగా కలిపి, మాకు ఇంట్లో క్రిస్పీగా కావాలన్నారు, అందుకే నేను రవ్వ దోశలాగా కొంచెం వాటర్ ఎక్కువగా వేసి కలిపానండి. ఇలా కలుపుకున్నాక రుచికి సరిపడిన ఉప్పు, కావాలి అంటే కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఇలాగే వేసేసుకోవచ్చు. నేను కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. వేసుకుని పెనం బాగా కాలాక పల్చగా రవ్వ దోశలాగా కావాలంటే రవ్వ దోశలాగా, లేకపోతే కొంచెం లావుగా కావాలంటే కొంచెం లావుగా వేసుకోవాలి. లావుగా వేసుకుంటే దానిపైన మూత పెట్టేసేసి రెండో వైపు తిప్పుకోక్కర్లేదండి. అదే పల్చగా వేస్తే కొంచెం రెండో వైపు తిప్పుకోవచ్చు. లావుగా వేస్తే సేమ్ మన అట్ల తద్ది అట్లు ఎలా మెత్తగా ఉంటాయి దూదుల్లాగా అలా ఉంటాయండి ఈ దోశలు. అంతేనండి, పల్చగా చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా రవ్వ దోశలాగా చాలా టేస్ట్ అయితే, కొబ్బరితో చేస్తాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఆయిల్ కానీ గీ కానీ ఏదన్నా వేసుకొని అటు ఇటు తిప్పుకొని ఇట్లా సర్వ్ చేసుకుని తినటమేనండి మీకు ఇష్టమైన చట్నీతోటి. దీనికి బియ్యం ఒక్కటి నానబెట్టుకుంటే చాలండి. ఇంట్లో రెడీగా కొబ్బరి ఉంటే చక్కగా వేసుకుని తినచ్చు. దీనికి పిండి పులవాల్సిన పని కూడా లేదు. నిజంగా చాలా చాలా బాగున్నాయి, తప్పక ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.